స్టాగ్నెంట్ అయిపోయింది. కూడా పెండింగ్ లేదు మీ స్కూల్స్లో, ఒక్కటే ఉంది. Jammikunta special officer urban area, Kothapalli urban ఒక్కటే ఉంది కదా. Huzurabad urban urban special officer.
A drive from your H Ms also. అది చాలా అప్పుడు కూడా స్టార్ట్ చేసేటప్పుడు అది ల్యాకింగ్ ఉండే, ఇప్పుడు కూడా మళ్ళా స్టాగ్నెంట్ అవుతూ ఈ ఎయిటీ సిక్స్ పర్సెంట్ కంప్లీషన్లో I think eighty four percent నుంచి ఎయిటీ సిక్స్ పర్సెంట్ వరకు అచీవ్మెంట్ మనకి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ డేస్లో అయింది. టూ రికార్డ్ అయితేనే పేమెంట్ అవుతుంది కాబట్టి మనకి అక్కడ మనకి వెరీ పూర్ పర్ఫార్మెన్స్ ఉంది. సో ఈ స్థాయిలో ఫ్రమ్ ఆఫీస్ హెడ్ ఆఫీస్ ఎవరు కూడా పర్సంటేజ్ ఆఫ్ కంప్లీషన్ మానిటర్ చేస్తలేదు. ఎందుకంటే అది assumed that hundred percent complete చేసి ఉన్నారు అనేది. ఇప్పుడు వాళ్ళు రివ్యూ చేసిన వాటికి ఒకటే ఒక రివ్యూ చేస్తున్నారు. ప్లీజ్ రిమెంబర్ that complete చేసిన వాళ్ళు మన మహిళా సంఘాలు కాబట్టి, సో అక్కడ వాళ్ళకి పేమెంట్ డిలే అయితే it becomes a state wide issue. So అది ఆ ఫీడ్బ్యాక్ కూడా faster than we can imagine పైకి పోతుంది. కాబట్టి దయచేసి ఇది అండ్ సెక్రటరీ పంచాయత్ రాజ్ గారు కూడా పదే పదే సార్ మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు that ensure payment to the జిల్లా సమాఖ్యాస్. So in this context I would request D R D O గారు to and of course P D MEPMA to sit with together, both of you sit with the జిల్లా సమాఖ్యాస్. వాళ్ళు మీరు తీసుకోండి దట్ వాళ్ళు ఎంత వర్క్స్ చేసుకున్నారు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు, ఎంత వాళ్ళకి వచ్చింది, ఇండిపెండెంట్ అసెస్మెంట్ ఒకటే చేయండి. సో ఇప్పుడు క్వాంటిటేటివ్గా మనం చూస్తే ఎంబీ రికార్డ్ అయిందా? అవును అయింది. సో ఈ రిపోర్ట్ కూడా మీరు ఇచ్చిన వాటికి for example T S E W I D C very interesting case, one thirty three schools allotted, hundred ten M Bs received by the D E O office. But if you look at the M B amount, it will be pathetic. So uh, మనకి two thousand rupees, three thousand rupees కూడా ఎంబీ రికార్డ్ అయిన వాటికి నేను చూశాను. కాబట్టి దయచేసి ఆ స్టేజ్లో మనము ఇప్పుడు లేరు. అందరం కూడా ఇప్పుడు పర్సెంటేజ్ శాంక్షన్కి తగ్గినట్టు మనము కంపేర్ చేసుకోవాలి రిగార్డింగ్ ఎంబీ ఎంబీస్. సో ఆ ఎంబీ రికార్డ్ అయిన తర్వాత వాళ్ళకి డబ్బులు పడినట్టు ఇప్పుడు ఒక ఫస్ట్ ఒకటి మీటింగ్ పెట్టండి వాళ్ళతో. ఒక మీటింగ్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ ఒక మెసేజ్ పోతుంది that we are ready to pay and we have transferred the money to the executive agency. ఆ కాన్ఫిడెన్స్ జిల్లా సమాఖ్యాస్కి రావాలి. సెకండ్ is ఆ కాన్ఫిడెన్స్ వస్తే తప్పకుండా ఈ సిక్స్టీన్ పర్సెంట్ వర్క్స్ కూడా వాళ్ళు అతి త్వరలో కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. And of course third is ఇది రివ్యూ చేస్తే అకౌంట్స్లో అంటే ఏజెన్సీకి we have we have given to the executive agency, కానీ జిల్లా సమాఖ్యలకి ఎంత పడింది ఏమనేది మనకి తెలిసిపోతుంది. So what is the ground reality అనేది ఈ ఈ మీటింగ్ వల్ల ఆ గ్రౌండ్ ట్రూతింగ్ మనం చేయొచ్చు. So with that in mind I request all the special officers again, ఇంతకుముందు ఏసీఎల్బి గారు చెప్పినట్టు నంబర్ ఆఫ్ ఎంబీస్ రికార్డింగ్ పక్కనే పెట్టి what is the total admin sanction school wise, school wise admin శాంక్షన్ని చూస్తూ ఆ what is the percentage of payment done, percentage of works completed with respect to amount, with respect to amount. అట్లా కాదు that ten works identify చేశాము, దాంట్లో ఎలక్ట్రికల్ వర్క్స్ ఈజీగా కంప్లీట్ చేసి మిగతా అంత పక్కనే పెట్టి, అట్లా కాకుండా you see the progress in terms of percentage of amount spent, then percentage of amount recorded in M B, then percentage of amount recorded in M B and percentage of amount uh, against the admin sanction received by the Zilla Samakhya. That is the only requirement. I don't even need first phase, second phase, third phase. We have crossed that stage. Now is the final thing. We in this by next Monday, uh, special officers andariki na request and D O gariki kuda, please sensitize your headmasters, complete all the works in this next week and ensure that hundred percent completion of works, hundred percent M B recording, hundred percent payment received by Zilla Samakhyas, or in many cases Z S కూడా కొంత ఇన్వాల్వ్మెంట్ చేయలేదు కాబట్టి హెచ్ఎంస్ ఓన్గా డ్రైవ్ చేసి చేశారు. ఎవరైనా వర్క్ కంప్లీట్ చేశారు వాళ్ళకి డబ్బులు పడినట్టు చూడండి. That's the only target we have. We